ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శీతల భవానీ వేడుకలు నిర్వహించడం లంబాడీల ఆనవాయితీ. తొలకరి విత్తనాలు వేసిన తర్వాత శీతల భవానీ పండుగ జరుపుకుంటారు. వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని పూజిస్తారు. శీతల భవానీ పండుగలో భాగంగా కోళ్లను, గొర్రెలు, మేకలను శీతల భవానీకి సమర్పిస్తారు. ఆ తర్వాత నవధాన్యాలను పశువుల మీద చల్లి దాటిస్తారు. పంటలు పుష్కలంగా పండాలని, పశు సంపద పెరగాలని, అందరూ చల్లగా ఉండాలని శీతల భవానికి మొక్కులు చెల్లిస్తారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బైరి రవి గౌడ్, కార్యకర్తలు, లంబాడి తాండా గ్రామస్తులు, సింగిల్ విండో చైర్మన్ ఆళ్ల సుమన్ రెడ్డి, మాజీ సర్పంచ్ వస్త్రం నాయక్, మాజీ ఉప సర్పంచ్ గుగులోతు నిమ్మా నాయక్, నాయకులు బిక్కు నాయక్, పర్షా నాయక్, సిట్ల దేవిలాల్, ఓదెమ్మలు పాల్గొన్నారు. శీతల భవానీ అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని peddapalli mla Chintakunta Vijaya Ramana Rao శీతల భవానీ అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని నాన్సనపల్లి తాండవాసులకు కలిసి peddapalli mla Chintakunta Vijaya Ramana Rao మంగళవారం జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. ఓదెల మండలం లంబాడి తాండ గ్రామంలో శీతల భవానిని వేడుకలను ఘనంగా మహిళలు, యువతులు లంబాడి సాంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలతో శీతల భవానీ అమ్మవారికి లంబాడి తాండ వాసులతో కలిసి మొక్కలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు పండగ సంబరాన్ని ఆస్వాదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావుకు తాండావాసులు, మహిళలు లంబాడా నృత్యులతో ఘన స్వాగతం పలికారు.
లండా సోదరులు, సోదరిమణులు ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభ సమయంలో జరుపుకునేటువంటి శీతల భవానీ పండుగ సందర్భంగా మరి ఈరోజు ప్రతి ఇంటి నుండి పెద్ద ఎత్తున ఉపవాస దీక్షలు ఉండి మరి అందరు కలిసి మంచి వాయిద్యాలతోని, నృత్యాలతోని మరి అమ్మవారికి నైవేద్యం పెట్టి మరి అక్కడనే వంటలు వండుకొని పోవడం అనేది ఆనవాయితీ. మరి ఇవాళ ఈడ కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి మరి కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొని చేసినటువంటి మా సోదరుడు నిమ్మ గారికి, లింగేష్ గారికి, వారితో పాటు సుమన్ రెడ్డి గారికి, బైరాజ్ గారికి, మా సోదరుడు తీర్థ రాములు గారికి, రాజేశం గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ భవానీ అమ్మవారి దయ వలన అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పి మీ అందరికీ మంచి ఐశ్వర్యం, మంచి ఆరోగ్యాన్ని, మంచి పంటలను ఇవ్వాలని చెప్పి అమ్మవారి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.